నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలో ఆయా రాజకీయ పార్టీల ప్రచారంలో బాణసంచా సంబరాల ఏర్పాట్లు పలు ప్రమాదాలకు దారితీస్తున్నాయి. భయంకర శబ్దాల కారణంగా వృద్ధులు, పిల్లలు, పాదచారులు భయభ్రాంతులకు గురవుతున్నారు. వీటి కారణంగా బాణసంచా రవ్వలు ఎగసిపడి గడ్డివాములు ఇళ్లపై పడడంతో మంటలు వ్యాపిస్తున్నాయి. ఇటీవల తోటపల్లి గూడూరు మండలం ఇసుకపాలెంలో ఒక రాజకీయ పార్టీ ప్రచారం సందర్భంగా నిప్పురవ్వలు గడ్డివాముపై పడడంతో పూర్తిగా కాలిపోయింది. గతంలో ఆకాశ సువ్వలు కాల్చేవారు. అనేక మంది ప్రమాదానికి గురై చేతివేళ్లు పోగొట్టుకున్న సంఘటనలు కోకొల్లలు. ఎన్నికల నియమావళిలో వాస్తవానికి ప్రచారాలలో బాణసంచా వాడకూడదన్న నిబంధనలు ఉన్నాయి. కానీ పోలీసు వర్గాలు వీటిని అరికట్టడంలో పూర్తిగా విఫలమైనట్లు తెలుస్తుంది. ఆయా రాజకీయ పార్టీల ప్రతినిధులు కూడా బాణసంచా ఉపయోగించకుండా చూడాల్సిన అవసరం ఎన్నికల కమిషన్ మీద ఎంతైనా ఉంది. జిల్లా ఎస్పీ స్పందించి ఎన్నికల ప్రచారంలో బాణసంచా వాడకాలు లేకుండా చూడాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
అధ్యక్ష, ఇంకొక రాంత అట్ట పెట్టమని చెప్పొచ్చు కదా.
ఏం కాదు కానీ.